గిరిజన సంక్షేమ వసతి గృహంలో అస్వస్థతకు గురైన విద్యార్థినిలు కోలుకున్నారని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. గురువారం తాండూరు గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలను స్థానిక శాసనసభ్యులు బుయ్యని మనోహర్ రెడ్డితో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థుల అస్వస్థతకు గురై గురికి కారణమైన వార్డెన్ను, ముగ్గురు వంట సిబ్బందిని తొలగించి కొత్త వారిని నియమించుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థుల ఆరోగ్య పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ఎప్పటికప్పుడు ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తూ చికిత్సలు అందించాలని వైద్యులకు సూచించారు. వసతి గృహాల్లోని పిల్లల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని, అధైర్యపడకొద్దని విద్యార్థులకు సూచించారు.
మనము ఏం చేసాము, మనము గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ప్రతి పూట ఫుడ్ చేసినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక టీచర్ ఇచ్చి ఉన్నాము, వారు తినాలి, తిని తర్వాత పిల్లల్ని పెట్టాలి. ఆ రోజు ఒకవేళ అసలు సరిగా వాళ్ళు ఫుడ్ వంట చేయలేదు కాబట్టి ఇది అయింది మనము అనుకున్నాము. Because it is gastroenteritis. Gas అంటే అన్కుక్డ్ ఫుడ్ తోటి వస్తుంది ఎక్కువగా. సో అన్కుక్డ్ ఫుడ్ సరిగా పెట్టలేదు, కుక్ ఫుడ్ సరిగా పెట్టలేదు కాబట్టి వాడిని సస్పెండ్ చేయడం జరిగింది. వంట చేసిన ముగ్గురిని కూడా తీయడం జరిగింది, కొత్త వాళ్ళని పెట్టడం జరిగింది.
Whose name sir?
పేరు Venkateshwar.
Warden.
ఒకవేళ స్పైస్ ఎక్కువ వాడితే అప్పుడు గ్యాస్ రావచ్చు. It is gastroenteritis. Gas దేనితోటి వస్తుంది మనం అది మాట్లాడుకోవాలి. సో కానీ అందరికీ రాలేదు, కొంతమంది, because ప్రతి బాడీ కూడా డిఫరెంట్ రియాక్ట్ అవుతుంది. నేను అది అనుకోవట్లేదు. It is maybe because of uncooked rice. మన ప్రకారం మనం ఎంతవరకు చేసాం, ఫుడ్ టెస్ట్ కూడా శాంపిల్కి పంపాము. వాటర్ ప్రతి మండే మనము టెస్ట్ చేస్తున్నాము. నిన్న కూడా చెప్పడం జరిగింది, హెచ్ టూ ఎస్ వైల్స్ ద్వారా, మామూలుగా క్లో క్లోరోస్కోప్ ద్వారా కాదు, because why bacterias virus ఉండవచ్చు. ఆ వైల్ కూడా మీరు ఒక నాలి మేము కూడా ఇస్తాము మీడియా వాళ్ళకి. హెచ్ టూ ఎస్ వైల్లో మీరు పొల్యూటెడ్ వాటర్ పెట్టండి, డ్రింకింగ్ వాటర్ పెట్టండి, within twenty four hours it will become dark. ఒకవేళ డార్క్ అయితే it is not fit for consumer for human being. అది మనుషులకి ఉపయోగపడదు అలాగా వాటర్. సో వాటర్ కూడా మనము ప్రతి మండే టెస్ట్ చేస్తున్నాము, దానికి కూడా మన రావడానికి ఛాన్స్ లేవు.
ఇక్కడ
ఫార్టిఫైడ్ రైస్ ఇస్తాము. ఆ ఫార్టిఫైడ్ రైస్ ఒక ప్రకారంగా వంట చేయాలి అనమాట. దాంట్లో కెనల్స్ ఉంటాయి. నైంటీ నైన్ కేజీలో వన్ కేజీ కెనల్ ఉంటుంది. అది ఖచ్చితంగా చేయకపోతే it will become like a ball, అంటే హార్డ్ అవుతుంది అది. అండ్ it will ఎలాగో ఐరన్ తోటి అప్సెట్ స్టమక్స్ అవుతాయి. దీంతో మనము చేస్తున్నాము. వంట సరిగా చేయలేదు, అందరూ ఫుడ్ పాయిజన్ అంటారు. మనము కూడా సైంటిఫిక్గా చూడాలి అయితే ఒక one thirty one thirty seven students తిన్నారు ఆ రోజు. దాంట్లో only six people, nine people in total have complained of some kind of upset stomach. And food poison first symbol will be the loose motions, because body try to reject the poison out of body. ఇప్పుడు రిజెక్ట్ చేస్తుంది కాబట్టి అది ఉంటుంది. అలాగా సిమ్టమ్స్ రాలేదు, డాక్టర్ కూడా ఉన్నారు. సో అండ్ బయట కూడా మీరు అంటున్నారు దాచిపెడుతున్నాము. ఆఫీస్ హోల్డర్ని నేను అలౌ చేస్తున్నాను as per the protocol. Chairperson గారు ఉన్నారు, వైస్ చైర్పర్సన్ గారు కూడా వచ్చి వచ్చిపోయారు. దాంతో మనకి మన హైడ్ చేయాలి నా ఆర్ సంథింగ్ టు छुपाने का ऐसा कुछ नहीं.
సార్ దాచిపెడుతున్నాను మేము.
ఆమెకి కొద్దిగా మ్, నేను చెప్పవచ్చా, మోషన్స్ మోషన్స్లో కొద్దిగా ప్రాబ్లం ఉంది ఆమెకి, ఎక్కువ మోషన్ రావట్లేదు. ఆమెకి ఇంతకు ముందు కూడా కాన్స్టిపేషన్ ఉండేది. ఈ గ్యాస్ ఇష్యూ తోటి రెండు తోటి కొద్దిగా she little రిస్క్ ఏం లేదు. ఆ సెన్సేషన్స్ వస్తున్నాయి అనమాట గ్యాస్ తోటి. వన్ డే ఇంకా పోతుంది. ఒకవేళ ఈవినింగ్ వరకు చూస్తాము, కానీ ఈవినింగ్ వరకు కాకపోతే మనము డిస్ట్రిక్ట్ హాస్పిటల్ పంపించేస్తాము. రాత్రి మనము ఆ కాల్ తీసుకుంటాము. కానీ ఆమె తల్లి ఉంది సురేఖ గారు అని, వారు ప్రతిసారి చెప్తున్నారు మాకు ఇక్కడ మంచిది ఉంది, because మనము ఇక్కడ మెస్ ఉంటుంది, లైవ్ మెస్ ఉంటుంది పిల్లల కోసం. మనము ఏదో వంట కావాలి, ఇడ్లీ కావాలి, నాకు ఇది కావాలి, వంట చేయగల ఇస్ ఇవ్వగలుగుతున్నాము. హాస్పిటల్స్లో వేరే ప్రోటోకాల్స్ ఉంటాయి, వారు మెస్ ఉంటుంది. ఇప్పుడు పిల్లల్లాగా అండ్ వాళ్ళు ఫ్రెండ్స్ మధ్యలో ఉన్నారు, ఆ ఉద్దేశం కూడా ఉంది. కానీ ఆ లీలావతి తప్ప రిమైనింగ్ ఇన్ పీపుల్ గ్రెనులాస్ ఉన్నాయి, అది తీసేసి మనము నార్మల్ వాళ్ళకి ఓరల్ ద్వారా నార్మల్ ఫుడ్ మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తాం.
అది కొన్ని కారణాల వల్ల జరిగింది. దాంట్లో సమగ్ర విచారణ కూడా గౌరవ కలెక్టర్ గారు కూడా చేపించడం జరిగింది. ఆ త్రీ డేస్ నుంచి కూడా కలెక్టర్ గారు కానీ మేము కానీ ఎప్పటికప్పుడు పర్చేస్ చేసుకుంటే ఎవరు కూడా ఇబ్బంది లేకుండా స్టూడెంట్స్ అందరూ కూడా ఎప్పటికప్పటికి వైద్యం ఏ విధంగా అవుతుందో డాక్టర్స్ సంప్రదించుకుంటూ ఒక మంచి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ ఈరోజు అందరూ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా ఫ్రీగా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఒక జబ్బు వచ్చినప్పుడు, ఒకటి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు, ఫుడ్ ఇన్ఫెక్షన్ కానీ ఏదే జరిగినప్పుడు ఒక టూ త్రీ డేస్ ఉండడం అయితే వాస్తవం. అది దాంట్లో రికవరీ కావడం ఈ రోజుకు ఆల్మోస్ట్ చాలా అందరు కూడా ఇప్పుడు ఎవరైతే సిక్స్ సెవెన్ మెంబర్స్ అయితే ఉన్నారో అందరూ కూడా చాలా హ్యాపీగా హ్యాపీగా ఉన్నారు. కొద్ది కొద్దిగా మేము బాబు బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడే కానీ, సాయంత్రం కొంతమంది ఏమో మధ్యాహ్నం లంచ్ చేసినప్పుడే కానీ కొద్ది కొద్ది వామిటింగ్స్ వస్తున్నాయి అంటున్నారు. అంటే ఏదైనా తగ్గినప్పుడు ఒకసారి స్టార్ట్ అయినా ఒకేసారి ఒక టాబ్లెట్కు తగ్గదు, త్రీ ఫోర్ డేస్ టైం పడుతుంది. మేజర్ డాక్టర్ సాబ్ను వాళ్ళని అడగడం ఏంటంటే, వాళ్ళని అడిగిన తర్వాత కూడా కొద్ది గ్యాస్ ఎక్కువ ఫామ్ కావడంలో కూడా ఇట్లా జరుగుతూ ఉన్నది. కానీ ఆ త్రీ డేస్ కింద జరిగింది మాత్రం మనం కూడా దానికి ఒప్పుకోవాల్సిందే. కొద్ది ఫుడ్లనే కొద్ది ఫుడ్ ఇన్స్పెక్షన్ రావడం, ఫుడ్లోనే కొన్ని ఇక్కడ ఉన్నటువంటి కుకింగ్ కుకింగ్లో కానీ వాళ్ళు కొద్ది ఇబ్బంది పడి వారి వారి ద్వారా జరగడం జరిగింది. వారిని కూడా కలెక్టర్ గారు నడితే ఇమీడియట్ వాళ్ళని సస్పెండ్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. కొత్త వాళ్ళని కుకింగ్ కూడా మొత్తం కూడా కొత్త మేనేజ్మెంట్కి అప్పచెప్పడం జరిగింది. వార్డెన్ కూడా కొత్త వారిని నియమించడం జరిగింది. ఇటువంటివి మళ్ళీ కూడా జరగకుండా ఖచ్చితమైన కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం.